ఈ పూర్ణం బూరెలు చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వారం రోజుల పైన నిల్వ ఉంటాయి. అలాగే బయట పెట్టినా కూడా వారం రోజుల పైన నిల్వ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే అందరూ కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. చేయడం కూడా చాలా ఈజీ. పూర్ణం బూరెలు అయితే సీదేస్తాయి అనే భయం ఉంటుంది. ఇంక వీటికైతే సీదేస్తాయి అనే భయం కూడా ఉండదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మీరు మినపప్పు నానబెట్టే టైం లేదు అనుకుంటే మైదా పిండిలో ముంచి కూడా మనకి మైదా పిండిని కూడా తోపు కింద ఉపయోగించి ఈ బూరెలు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా. చూసారా ఎంత గుండ్రంగా వచ్చినాయో స్పూన్ తోటి వేసినా కూడా. చూడండి, కలర్ కూడా సూపర్గా ఉంది కదా. దీంట్లో బెల్లం కూడా వేయలేదు తోపులోని. కొంచెంమంది బెల్లం వేస్తారు కదా, ఇష్టం ఉన్న వాళ్ళు తోపులో బెల్లం చిన్న ముక్క వేసుకోవచ్చు, కలర్ వస్తుందని అంటారు. నేనైతే ఎటువంటి బెల్లం కూడా వేయలేదు తోపులోని, అయినా కూడా కలర్ చూడండి సూపర్గా ఉన్నాయి కదా. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా ఎప్పుడెప్పుడు తినేయాలని. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ప్రసాదం బూరెలు, కరాచీ బూరెలు.